అందరికీ నమస్తే. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల యొక్క వేడి ప్రారంభమైంది. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ మరోవైపున రాజకీయ ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అత్యంత కీలకమైనది నిజామాబాదు పార్లమెంట్ సెగ్మెంట్. ఇది ఇందూరుగా కూడా పిలుస్తుంటారు. ఇందూరు నియోజకవర్గం పరిస్థితి చర్చించేందుకోసం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ కిషోర్ రెడ్డి గారు. గత ఇరవై ఏళ్ళుగా రాజకీయ సంస్థలకి, అదేవిధంగా రాజకీయ పార్టీలకి వివిధ ఎన్నికల్లో సర్వేలు నిర్వహిస్తూ, ఎనాలిసిస్ చేస్తూ దగ్గర దగ్గర ప్రజల నాడి పట్టుకునే విధంగా మంచి సర్వేలను అందిస్తున్నటువంటి కిషోర్ రెడ్డి గారు మాజీ డైరెక్టర్, రామానంద రూరల్ యూనివర్సిటీ డైరెక్టర్గా కూడా చేశారు. వారు ప్రొఫెసర్గా అనేక అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. సార్, ప్రొఫెసర్ కిషోర్ రెడ్డి గారు, ఇందూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మనకి రెండు BJP, రెండు Congress, మూడు బీఆర్ఎస్ సీట్లు గెలిచినాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఈ వంద రోజుల తర్వాత పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిస్థితి ఏంటి?
చంద్రమోహను, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మొదటి స్థానంలో బీఆర్ఎస్, సెకండ్ స్థానంలో Congress, థర్డ్ స్థానంలో BJP ఉంది. బీఆర్ఎస్ మూడు స్థానాలు, Congress పార్టీ రెండు స్థానాలు, BJP రెండు స్థానాలు గెలవడం జరిగింది. కానీ ఇక్కడ బీఆర్ఎస్కు Congress కు మధ్య ఎనిమిది తొమ్మిది వేల గ్యాపే ఉంది. చాలా క్లోజ్ కాంటెస్ట్ జరిగింది. BJP మూడో స్థానంలో ఉంది. అయితే పోయిన అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటికీ కొంత మార్పు అనేటువంటిది ప్రజల్లో కనపడడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఇందూరు జిల్లా అయినటువంటి నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంటు మరియు కరీంనగర్ పాత జిల్లాలోని రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు అయినటువంటి జగిత్యాల, కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్లు నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ కిందకి రావడం జరిగింది. దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంటుకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రెండు పంటలకు నీరు రావడం అనేటువంటిది కేవలం ఒక నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంటు ప్రజలకు అందడం జరుగుతుంది. ఇది మనం ఆంధ్రలోని కోనసీమతోటి పోల్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రైతులు కమర్షియల్ క్రాప్స్ వేయడం ద్వారా ఆర్థికంగా చాలా ఉన్నత స్థితిలో ఉండడం జరిగింది. ముఖ్యంగా పసుపు కానీ, చెరకు కానీ, ఎర్రజొన్నలు, ప్యాడీ ఇవి నాలుగు రకాలైనటువంటి పంటలను పండించడం అనేటువంటిది జరుగుతుంది.
అయితే ప్రొఫెసర్ గారు, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ అనేది తెలంగాణ మొత్తంలో, ఎంటైర్ తెలంగాణలో ఒక డిఫరెంట్, ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం అంటే సెటిలర్స్గా పేరు చెప్తున్నటువంటి ఇటు సెటిలర్స్ కావచ్చు, రెండోది రెడ్డి సామాజిక తరగతి కమ్మ రెడ్డి, రెండోది బీసీ మున్నూరు కాపు, ఇతర మైనారిటీలు, అర్బన్ పాపులేషన్లో మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం, ఒక భిన్నమైనటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. తెలంగాణ ఉద్యమ సమయంలో KCR గారి కూతురు కవిత గారు గెలిచారు, తర్వాత modi వేవ్తోని అరవింద్ గెలిచారు. ఇప్పుడు అసలు BJP కి రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి. BJP modi వేవ్ నేపథ్యంలో modi వేవ్ ఉందని అంటున్నారు ఒకవైపున, అరవింద్ కుమార్ మళ్ళీ నేను గెలుస్తానని కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈ వివిధ సామాజిక వర్గాల పరిస్థితి ఏంటి, అసలు ఆయా సామాజిక కులాలు దీని ఈ ఫలితాల మీద ఏ రకంగా ప్రభావం ఉంటుంది?
నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మైనార్టీకి చెందినటువంటి వాళ్ళు రెండున్నర లక్షల మంది ఓటర్లు ఉన్నారు. బీడీ కార్మికులకు సంబంధించినటువంటి కార్మికులు కూడా గణనీయ సంఖ్యలో ఉన్నారు. గల్ఫ్ కార్మికులు కూడా డెబ్బై వేల మంది గల్ఫ్ కార్మిక కుటుంబాలకు చెందినటువంటి ఓటర్లు ఉన్నారు. ఇది కాకుండా చెరుకు రైతుల సమస్యలు, పసుపు రైతుల సమస్యలు కూడా ముఖ్యమైనటువంటి పాత్ర వహించడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా గత ఎన్నికలలో మరి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తాను లేకపోతే రాజీనామా చేస్తాను ఒక ప్రామిసరీ నోటు మీద నిజామాబాద్ పార్లమెంటు ప్రజలకు ధర్మపురి అరవింద్ ప్రామిసరీ నోటు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కానీ అది ఐదు సంవత్సరాల్లో ఆ అంశం అనేటువంటిది నెరవేరలేదు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో హడావిడిగా ఒక జీవో తీసుకొచ్చి పసుపు బోర్డు ఏర్పాటు అవుతున్నట్లు ఒక జీవో తీసుకురావడం జరిగింది. కానీ అది ఎక్కడ ఎక్కడ ఏర్పాటు అవుతుంది నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో, ఏ గ్రామంలో, ఏ పట్టణంలో అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. ఇంతవరకు దాని పని బాధ్యతలు కూడా ఏ విధమైనటువంటి నిర్వహించడం అనేటువంటి జరగలేదు. దాంతో పసుపు రైతులు కూడా చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇకపోతే ఈ
సామాజిక వర్గాల పరిస్థితి, సామాజిక వర్గాల వారిగా పరిస్థితి ఏంటి?
ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్లో మైనార్టీలు బాగానే ఉన్నారు, రెడ్లు బాగానే ఉన్నారు, మున్నూరు కాపులు బాగానే ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు. ఇవన్నీ కూడా మరి రకరకాలైనటువంటి సామాజిక వర్గాల వారు కూడా ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీలు, మున్నూరు కాపు, రెడ్లు చాలామంది నిజామాబాద్ పార్లమెంట్లో నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర వహించడం జరుగుతుంది.
అయితే కిషోర్ రెడ్డి గారు, ఇక్కడ గమనించాల్సింది, ఇక్కడ Congress పార్టీ నుంచి ఒక బలమైనటువంటి అభ్యర్థి, గతంలో తెలంగాణ ఉద్యమ కాలంలో KCR మీద పోటీ చేసినటువంటి జీవన్ రెడ్డి గారు ఏకైక ఎమ్మెల్సీ Congress పార్టీకి మొన్నటి వరకు శాసనమండలిలో ఏకైక ఎమ్మెల్సీ. దాంతోపాటు ఆయన కాన్స్టిట్యున్సీ జగిత్యాల కాన్స్టిట్యున్సీ కోరుట్ల, ఈ ఇది నిజామాబాద్లో వస్తుంది. Congress పార్టీ నుంచి జీవన్ రెడ్డి గారు ఒక బలమైన, ఆయన గతంలో హ్యూమన్ రైట్స్ ఇలాంటి సామాజిక ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. ఆయన ఒకవైపున Congress నుంచి, మరోవైపున బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ఆయన కూడా బలమైనటువంటి అభ్యర్థి బీఆర్ఎస్ నుండి. మరోవైపున అరవింద్ కుమార్ ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. వాళ్ళ ఫాదరు, వాళ్ళ నాన్నగారు Congress పీసీసీ అధ్యక్షులుగా చేశారు. ఆయనకి ఒక బలమైనటువంటి వాయిస్ అనేది ఉంది. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఈ సంస్థాగతమైనటువంటి బలం కూడా ఉన్నది. ఈ నేపథ్యంలో వారి వారి సామాజిక తరగతులుగా చూసినప్పుడు మున్నూరు కాపు నుండి ఇద్దరు అభ్యర్థులు ఉంటే రెడ్డి సామాజిక తరగతి నుంచి జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ఓటింగ్ పోలరైజేషను ఈ ఎలా ఉంట ఉండబోతుంది?
నిజంగా అరవింద్కు పోయిన ఎన్నికల్లో పార్లమెంట్లో టికెట్ ఇచ్చేటప్పుడు మరి అతనికి భారతీయ జనతా పార్టీ తోటి కానీ, విశ్వ హిందూ పరిషత్ తోటి కానీ, ఆర్ఎస్ఎస్ తోటి ఏ విధమైనటువంటి సంబంధం అనేటువంటిది లేదు. పారాచూట్ లాగా ఢిల్లీ నాయకులను పట్టుకొని అతడు టికెట్ తీసుకొని రావడం అనేటువంటి జరిగింది. అంతకుముందు డి శ్రీనివాస్ కొడుకుగా రెండుసార్లు డి శ్రీనివాస్ పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి ఈ Congress పార్టీ అభ్యర్థులకు బీఫామ్స్ ఇవ్వడం కానీ, ఈ ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం కానీ, తెర వెనుక యాక్టివిటీస్ అన్నీ కూడా అరవిందే నిర్వహించడం అనేటువంటి జరిగింది. దీంతో ఒకేసారి BJP టికెట్ తీసుకొని గత ఎన్నికలలో బీఫామ్ తీసుకొని పార్లమెంట్ అభ్యర్థిగా రావడంతో నిజామాబాదు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పాత BJP కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇతని అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడం అనేటువంటి జరిగింది. కాకపోతే అప్పుడు సిట్టింగ్ ఎంపీ అయినటువంటి కవిత ఈ పసుపు బోర్డు రైతుల సమస్యలను పరిష్కరించడంలో కానీ, ఎర్ర జొన్న రైతుల సమస్యలు పరిష్కరించడంలో కానీ విఫలం చెందడంతో ఆ అసంతృప్తితోటి అరవింద్కు పట్టం కట్టడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే Congress పార్టీ అభ్యర్థిని తీసుకున్నట్లయితే జీవన్ రెడ్డి మరి మొన్నటి పట్టభద్రుల నియో ఉత్తర తెలంగాణలోని పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా గెలవడం అనేటువంటి జరిగింది. నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఇవన్నీ కూడా ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో నాలుగు జిల్లాలు కూడా భాగం. మొన్నటి ఎన్నికలలో మరి అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి మూడు నెలల్లోనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం, చాలా మంచి ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నిక కావడం, అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ రైతు సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఈ పసుపు రైతుల గురించి కానీ, చెరుకు రైతుల గురించి మూసివేసినటువంటి బోధన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ప్రకటన చేయించడం, దానికి శ్రీధర్ బాబు మంత్రి గారి ఆధ్వర్యాన ఒక కమిటీని వేయడం, అదేవిధంగా గల్ఫ్ కార్మికుల సమస్యలపైన గల్ఫ్ బోర్డును కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ప్రకటించడం అనేటువంటి జరిగింది. ఇది కొంత ఈ గల్ఫ్ కార్మిక కుటుంబాలను కానీ ఈ చెరుకు రైతులకు కొంత సంతృప్తికరమైనటువంటి మెసేజ్ అనేటువంటిది వెళ్ళడం జరిగింది. దీన్ని కొంత Congress పార్టీకి కలిసి వచ్చే అవకాశంగా చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ ఆరు గ్యారంటీలు అనేది ఈ వంద రోజుల్లో అన్నీ అమలు చేయలేకపోయింది Congress పార్టీ. ఈ ఆరు గ్యారంటీల అమలు, దీనికి సంబంధించినటువంటి ప్రభావం, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు. ప్రత్యేకంగా నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి ఎక్కువ రైతాంగం ఎక్కువగా ఉన్నటువంటిది. రైతు బంధు కానీ, రైతు రుణమాఫీకి సంబంధించి కానీ, రుణమాఫీ వెంటనే మీరు రాగానే డిసెంబర్ ఏడో తారీఖున మేము రాగానే వెంటనే చేస్తామని అన్నారు, కానీ చేయలేకపోయారు. రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యారు అక్కడ. Congress పార్టీ వైఫల్యంగా ఈరోజు మొత్తం ఇటు బీఆర్ఎస్ ఇటు BJP శ్రేణులు ఇద్దరు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఒక రకంగా రేవంత్ రెడ్డిని కార్నర్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు రైతులు, రైతాంగం ఎలా ఉంది Congress పార్టీ పట్ల కానీ, లేకపోతే రైతాంగం BJP కి ఓట్లు వేసే పరిస్థితి ఉందా, బీఆర్ఎస్కి ఓట్లు వేసే పరిస్థితి ఉందా?
అయితే మొన్న Congress పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల స్కీమ్ను మనం పరిశీలించినట్లయితే అందులో ఆరిట్లలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది అమలుపరచడం అనేటువంటిది జరిగింది. రెండు వందల యూనిట్లు విద్యుత్తును ఉపయోగించేటువంటి వాళ్లకు ఉచిత విద్యుత్ సరఫరాను చేయడం అనేటువంటి దాన్ని కూడా అమలుపరచడం అనేటువంటి జరిగింది. ఇకపోతే రైతు బంధు ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రైతు బంధును రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. మిగతా వాళ్లకు ఎన్నికల తర్వాత రిలీజ్ చేస్తాం కోడ్, ఎన్నికల కోడ్ అనేటువంటిది చెప్పడం జరిగింది. దీంతో కొంత అంటే దాదాపు తొంభై శాతం మంది రైతులకు రైతు బంధు కవరు అయింది. ఇంకొక పది శాతం మంది రైతులు ఐదు ఎకరాల పై ఎబో ఉన్నటువంటి వాళ్ళకు ఇంకా రైతు బంధు అందలేదు. అదేవిధంగా ముఖ్యంగా ఈ రెండు లక్షల రుణమాఫీ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి నినాదము, రైతులను బాగా ఆకర్షించినటువంటి Congress మేనిఫెస్టోలోని అంశము ఈ రెండు లక్షల రుణమాఫీ. ఈ రెండు లక్షల రుణమాఫీ అనేటువంటిది ఇంతవరకు ఆరు నెలల నుంచి అమలు పరచలేదనేటువంటి కొంత రైతులలో అసంతృప్తి అనేటువంటిది ఉండే. కానీ Congress పార్టీ వారు తెలివిగా ప్రతి జిల్లాలో ముఖ్యమంత్రి గారు ఏ జిల్లాకు పోయినా కానీ ఆ జిల్లాలో, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు పోతే భద్రాచలం శ్రీరాముని పేరు మీద, ఈ భువనగిరికి వచ్చినట్లయితే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద, మెదకు వచ్చినట్లయితే ఏడుపాయల అమ్మవారి పేరు మీద, ఇట్లా కరీంనగర్ పోతే వేములవాడ రాజ రాజరాజేశ్వర స్వామి పేరు మీద ఒట్టు పెట్టి ఆగస్టు పదిహేను వరకు ఎట్టి పరిస్థితులలో రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం అని చాలా ఖచ్చితంగా చెప్పడంతో కొంత ఈ రైతుల యొక్క సెంటిమెంటును ఆకట్టుకోవడం అనేటువంటి జరిగింది.
రేవంత్ రెడ్డి ఆ ప్రమాణం ప్రజలు, రైతాంగం నమ్ముతుందంటారా?
కొంత ఈ దేవుని మీద ఓట్లు పెట్టుకోవడం, ఆగస్టు పదిహేను అటువంటిది డెడ్ లైన్ విధించడం అనేటువంటిది కొంత రైతులలో నమ్మకం అనేటువంటిది కలిగింది. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలకు పెంచడం అనేటువంటివి ఇంకా కొన్ని ఉన్నవి ఆ పెండింగ్ ఇష్యూలు. మరి ముఖ్యంగా Congress పార్టీ వాళ్ళు ఎందుకు అమలు పరచడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటిది ప్రజలకు స్పష్టంగా చెప్పడం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఆడ ఫైనాన్షియల్ క్రైసిస్ అనేటువంటిది ప్రభుత్వం వద్ద ఉంది. ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ తోటి ఇవన్నీ నెరవేర్చాలంటే కొంత డబ్బులు కావాలి కాబట్టి వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఈ పెన్షన్లు, ఉద్యోగస్తులకు జీతాలు, రిటైర్మెంట్ వాళ్ళకు జీతాలు, ఈ వెల్ఫేర్ స్కీమ్ల వాళ్ళకు వీటికే సరిపోతున్నాయి. కానీ దాన్ని Congress పార్టీ వాళ్ళు స్పష్టంగా ఈ కారణంతో మాకు వచ్చిన డబ్బులన్నీ కూడా అప్పులకు ఇంట్రెస్ట్లకే పోతున్నాయి అనేటువంటిది ఆ మెసేజ్ అనేటువంటిది జనంలో ఇంకా సరిగ్గా పోవడం అనేటువంటిది లేదు.
అయితే సార్, ఇంకో ముఖ్యమైనటువంటి విషయం కవిత ఫ్యాక్టర్. ఎమ్మెల్సీ గతంలో పార్లమెంట్ సభ్యురాలు చేసింది ఆమె నిజామాబాద్ నుండి, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉంది, KCR గారి కూతురు. మద్యం లిక్కర్ కేసులో ఆమె ఇరుక్కొని modi కూడా బీఆర్ఎస్ పట్ల ఫస్ట్ బీఆర్ఎస్ని ఖతం చేస్తేనే ఇక్కడ BJP ఎదిగిద్దనే ఆలోచనతో కావచ్చు, కారణాలు ఏదైనా కావచ్చు, కానీ కవితను అరెస్ట్ చేసిన యొక్క ప్రభావం, ఆమెని జైల్లో పెట్టిన యొక్క ప్రభావం ఇందూరు కాన్స్టిట్యున్సీలో పార్లమెంట్ నియోజకవర్గం మీద ఏమన్నా వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు కాన్ఫిడెన్స్ని, అక్కడ ఉన్న కేడర్ యొక్క కాన్ఫిడెన్స్ని దెబ్బతీసే విధంగా ఉందా? ఒకవైపున ప్రశాంత్ రెడ్డి లాంటి బలమైన లీడర్ ఉన్నారు, కానీ అది ఆ ఇంపాక్ట్ ఏమైనా బీఆర్ఎస్ బలహీనపడటానికి ఉపయోగపడుతుందా?
తప్పకుండా ఉంది చంద్రమోహన్. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్కే అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధికంగా అంటే Congress పార్టీ కన్నా కొంత ఎక్కువ ఓట్లు, ఒక పదివేల ఓట్లు రావడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ అభ్యర్థిని బాజిరెడ్డి గోవర్ధన్ను అభ్యర్థిగా నిర్ణయించింది కూడా కవితనే. కానీ అప్పటికి ఇంకా కవిత అరెస్ట్ అనేటువంటిది కాలేదు. ఆ అభ్యర్థి నిర్ణయించిన తర్వాత కవిత అరెస్ట్ కావడం, ముఖ్యంగా బాజిరెడ్డి గోవర్ధను కూడా కవిత అరెస్ట్ అయిన తర్వాత మరి ఎక్కడ కూడా ఎన్నికల ప్రచారంలో కవిత పేరు కానీ, ఆ పోస్టర్లలో ఎక్కడ కూడా కవిత పేరు కానీ పెట్టడం లేదనేటువంటి సమాచారం మనకు వస్తుంది. దీంతో TRS లో ఉన్నటువంటి కవిత అనుచరులు కొంత బాజిరెడ్డి గోవర్ధన్ పట్ల గుర్రుగా ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా మోరల్గా కవిత అరెస్టు తోటి సహజంగానే TRS కార్యకర్తలు కానీ ప్రజలలో కొంత వ్యతిరేక సంకేతాలు అనేటువంటివి పోవడం, దీంతో మోరల్గా కొంత TRS కార్యకర్తలలో కొంత అసహనం, అసంతృప్తి అనేటువంటిది రావడం జరిగింది.
ప్రొఫెసర్ గారు, ఈ ముగ్గురు క్యాండిడేట్స్ జీవన్ రెడ్డి గారు, అరవింద్ కుమార్ BJP, ఇటు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ఈ ముగ్గురు క్యాండిడేట్స్లో చూసినట్టయితే బలమైన అభ్యర్థి ఎవరు? ప్రత్యేకంగా ఇటు అరవింద్ కుమార్ గారికి ఒక వాయిస్ గట్టి బలమైనటువంటి గొంతుంది, రెండు సంస్థాగతంగా కొంత ఎంతో కొంత ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కానీ ఉంది, రెండో వైపున Congress కి సంస్థాగతంగా వాళ్ళకి కొంత నిర్మాణం ఉంది, అధికారంలో ఉన్నారు ఇప్పుడు.
బాజిరెడ్డి గోవర్ధన్ వైపు పరిస్థితి అయితే మూడు ఎమ్మెల్యేలు గెలిచి వాళ్ళకి పెద్ద తేడా లేకుండా ఉన్నప్పటికీ కూడా ఈ ముగ్గురులో బలమైనటువంటి అభ్యర్థి ఎవరని మీరు అనుకుంటున్నారు? రెండోది, ఈ ఈసారి ఈ ముక్కోన పోటీలో ఎవరు బయటపడే అవకాశం ఉంది?
అయితే అరవింద్ ఎంపీగా ఎన్నికైన తర్వాత కొంత ప్లాన్ ప్రకారం నిజామాబాద్లో పాత అభ్యర్థి అయినటువంటి లక్ష్మీనారాయణకు నిజామాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం, అదేవిధంగా ఆర్మూర్లో ఉన్నటువంటి పాత అభ్యర్థి శ్రీనివాస్కు టికెట్ ఇవ్వకుండా BJP సంబంధం లేనటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డిని తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం, పాత అభ్యర్థులందరినీ పక్కకు పెట్టి BJP పార్టీతోటి ఆర్ఎస్ఎస్ తోటి సంబంధం లేనటువంటి వ్యక్తులకు మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో కోరుట్లలో, జగిత్యాలలో, కోరుట్ల అంటే అరవిందే పోటీ చేయడం జరిగింది. జగిత్యాలలో కూడా ఆర్ఎస్ఎస్ BJP కి సంబంధం లేనటువంటి బీఆర్ఎస్ అభ్యర్థిని తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఇవ్వడం, అక్కడ చాలా సంవత్సరాల నుండి ముఖ్యంగా నార్త్ తెలంగాణలో మరి BJP పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా పీపుల్స్ వార్ పార్టీ చాలా ప్రధానంగా ఉన్నప్పుడు మరి వాళ్ళతోటి చాలా ఇబ్బందులు ఎదుర్కొని దాడులకు గురైనటువంటి అభ్యర్థులు కూడా మనకు చాలామంది BJP లో పాత BJP అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంత అసహనానికి గురి కావడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే తనకు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళని, ఆర్థికంగా బలమైనటువంటి అభ్యర్థులను తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులుగా డిక్లేర్ చేయడంలో అరవింద్ పాత్ర ఉంది. దీంతో సహజంగానే పాత BJP అభ్యర్థులందరూ కూడా కార్యకర్తలు కొంత అసంతృప్తికి చెందడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వాళ్ళందరూ కూడా పూర్తిగా మనస్సాక్షిగా అరవింద్ విజయం పట్ల వాళ్ళు పనిచేయడం అనేటువంటిది లేదు, ఏదో మొక్కుబడిగా ప్రచారాలు చేయడం జరిగింది. కానీ వాళ్ళను కూడగట్టడంలో అరవింద్ కొంత విఫలం చెందడం అనేటువంటిది జరిగింది.
అరవింద్ గారు ఆయన ఒక దురుసు స్వభావం అనేది కూడా ఉంది. జనరల్గా మీడియా వాళ్ళతో కూడా ఒకతను నువ్వు అడిగింది నేను చెప్పాలా అని ఇలాంటి కొంత కొన్ని చర్చలు జరిగినాయి మీడియా వర్గాల్లో కూడా, దురుసుగా ఉంటాడనేది ఉంది. అది కరెక్టేనా?
కొంత స్థానికంగా ఆ ప్రచారం అవుతుంది. ఎందుకంటే అరవింద్ను వ్యక్తిగతంగా కలిసినటువంటి కార్యకర్తలు కానీ, నిజామాబాద్ పార్లమెంటు ఓటర్లు కానీ కొంత రిసీవ్ చేసుకోవడంలో కానీ కొంత కలుపుగోలుతనం అనేటువంటిది లేదు. కొంత ముక్కోపి కోపంతో మాట్లాడతాడు. ఏదైనా పని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చినా, ఫోన్ చేయాలన్నా, ఉత్తరం రాయాలన్నా కానీ అంత అనుకూలంగా స్వీకరించడం అనేటువంటి విమర్శ నేను కూడా వినడం అనేటువంటి.
జీవన్ రెడ్డి గారి పరిస్థితి,
జీవన్ రెడ్డి గారు రైతు కుటుంబం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, స్వతహాగా న్యాయవాది. అప్పుడు పేద ప్రజలకు ముఖ్యంగా ఈ పోలీసు బాధితులకు వకాల్తా పుచ్చుకొని వాళ్ళ తరఫున అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయడం అనేటువంటి జరిగింది. సహజంగానే ఆయన కొంత సింప్లిసిటీ అగుపడడం జరుగుతుంది. అంతే, ఇంత సీనియారిటీ ఉన్నా కానీ ముఖ్యంగా ప్రజలల్లో చాలా కలుపుగోలుతనం అనేటువంటిది అగుపడుతుంది. పొద్దున్నే ఆరు గంటలకు లేచి ఇంట్లో కింద ఆఫీసులో కూర్చుండి వచ్చినటువంటి రైతులతోటి కానీ, ప్రజలతోటి కానీ, కార్యకర్తలతోటి కానీ, ప్రజాప్రతినిధులతోటి కలవడం, వాళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లను తీసుకోవడం, అదేవిధంగా ఎవరికైనా అధికారులకు ఫోన్ చేయాలంటే ఫోన్ చేయడం, హాస్పిటల్కు సంబంధించినటువంటి డాక్టర్లకు ఫోన్లు చేయడం, ఇటువంటి పనులన్నీ కూడా ముఖ్యంగా పొద్దున ఒక ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు అతడు ఈ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలి చంద్రమోహన్, ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంటులో కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి జగిత్యాలు, కరీంనగర్, కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్లు మాత్రమే నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నాయి. ఈ అరవింద్ తెలివిగా ఏం ప్రచారం చేస్తుండంటే జీవన్ రెడ్డి నిజామాబాద్కు నాన్ లోకల్ అనేటువంటి తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని Congress వాళ్ళు జీవన్ రెడ్డి దాన్ని సరి అయినటువంటి ఒక ఏదో ఎన్నికల సభలో సమాధానం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ అనేటువంటిది నిజామాబాద్ పార్లమెంట్లో భాగం కాబట్టి నేను ఎట్లా నాన్ లోకల్ అవుతా, నిజామాబాద్ పట్టణంలో ఉన్నంత మాత్రాన్ని నేను నాన్ లోకల్ అవుతానా, నేను నిజామాబాదు పార్లమెంటు స్థానికుడిని అనేటువంటిది ఒక కౌంటర్గా దానికి బదులు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నిజామాబాదు అయితే ఇకపోతే రైతులకు సమస్ సంబంధించినటువంటి సమస్యలలో బాజిరెడ్డి గోవర్ధను, జీవన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడా ఈ రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి రైతులతో ఎక్కువ అవినాభావ సంబంధం అనేటువంటిది ఉంది. అరవింద్ది రైతు కుటుంబం అనేటువంటిది కాదు. ఈ విధంగా కొంత అరవింద్ తోటి కంపేర్ చేసినట్లయితే ఉంటే రైతులతోటి ఎక్కువ సంబంధాలు బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధను, Congress అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి రైతులతోటి అదే రైతు సమస్యలు కానీ వ్యవసాయం పట్ల వీళ్లకు పూర్తి అవగాహన అనేటువంటిది ఉంది.
అయితే ఇంకో విషయం ఇక్కడ ఈ జీవన్ రెడ్డి గారి విషయంలో ఆయన ఎమ్మెల్సీ పదవి ఉండగా మళ్ళీ ఎమ్మెల్యే ఎందుకని చెప్పేసి ఎక్కువ టాకుతోని జీవన్ రెడ్డి గారిని జ జగిత్యాల్లో ఓడించారు. ఇప్పటికీ కూడా ఆయన ఎమ్మెల్సీ పదవి ఉన్నది. ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా మళ్ళీ ఎంపీ ఎంపీ ఎందుకు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. దీని మీద ఏమంటారు?
ఇది చంద్రమోహన్, ఇది కరెక్టే. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మెయిన్ జీవన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అతనికి ఎమ్మెల్సీ ఉండగా మళ్ళీ ఎమ్మెల్యే చేస్తుండు, అవసరమా, ఆయన క్యాబినెట్లోకి రావడానికి ఎమ్మెల్సీ సరిపోద్ది కదా, ఎమ్మెల్యే వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా, రెండు పదవులు అవసరమా అనేటువంటిది ప్రత్యర్థులు ఎక్కువగా విమర్శ చేయడం అనేటువంటిది జరిగింది. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం కూడా ఇంకో ఆరు నెలల కంటే ఎక్కువగా లేదు. ఇక అతను ఇది లాస్ట్ ఎన్నికలు అని చెప్పడం జరుగుతుంది ఒకసారి. ఎందుకంటే ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, సమితి ప్రెసిడెంట్ చేసిండు, అన్ని బాధ్యతలు నిర్వర్తించిండు కాబట్టి ఒకసారి పార్లమెంటు సభ్యునిగా రాజకీయాల్లో చేసి రిటైర్మెంట్ కావాలనేటువంటిది జీవన్ రెడ్డి ప్రధానమైనటువంటి కోరిక.
మొత్తంగా ఈ చర్చ మొత్తం విన్న తర్వాత ప్రొఫెసర్ కిషోర్ గారు మాటలను బట్టి, వారి యొక్క రీడింగ్ని బట్టి చూసినట్టయితే ముక్కోణ పోటీ అనేది ఉన్నది. ప్రత్యేకంగా జీవన్ రెడ్డి గారు Congress నుంచి, అక్కడ సుదర్శన్ రెడ్డి గారు, డాక్టర్ భూపతి రెడ్డి గారు వంటి బలమైనటువంటి నాయకులు ఉండటం, దానికి తోడు Congress పార్టీ అధికారంలో ఉండటం, రెండోది BJP కి అరవింద్ కుమార్ గారు ఈ హిమ్సెల్ఫ్ ఆయన యొక్క ఆయనే ఒక బలమైనటువంటి గొంతు, ఆయనకి అనుభవం ఉన్నటువంటి నాయకుడు. మరోవైపున బీఆర్ఎస్ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీఆర్ఎస్ ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండి ప్రశాంత్ రెడ్డి గారి నాయక వంటి నాయకులు, బలమైన నాయకులు ఉన్నప్పటికీ కూడా సంస్థాగతంగా ఇవన్నీ కూడా చూసినప్పుడు మన కిషోర్ గారి మాటల్లో చూస్తే ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారికి Congress పార్టీ అభ్యర్థికి కొంత ఎడ్జి ఉన్నట్టుగా అనిపిస్తుంది. పేరుకు ముక్కోన పోటీ అని అనిపిస్తున్నప్పటికీ ప్రధానంగా ఈ ఫ్రేలో ఉండేది Congress BJP ఫ్రేలో ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ప్రధానమైనటువంటి సమస్యలు చెరుకు రైతు సమస్య కావచ్చు, పసుపు రైతుల సమస్య కావచ్చు, లేకపోతే గల్ఫ్ కార్మికులు, మైనారిటీలు, ఇలాంటి అనేక సమస్యలకు సంబంధించి ఉన్నా కూడా వీటన్నిటిని డామినేట్ చేసేది ప్రధానంగా BJP విధానాలు, Congress విధానాలు ముందుకొచ్చి ఈరోజు బీఆర్ఎస్ అధికారంలో కోల్పోవటం వల్ల కూడా అది ఒక థర్డ్ ప్లేస్కి పోయిద్దా, లేకపోతే పరిస్థితులు, పరిణామాలు, ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో మనం మే పదమూడున జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపెవరిదో వేచి చూద్దాం. ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.